పన్నెండేండ్ల కవి సంగమానికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక పుష్కర కవి సంగమం పండుగ జరుగుతున్నందుకు ఒక కవిగా కవి సంగమానికి నమస్కరిస్తున్నాను. కవి సంగమం కవుల కర్మాగారము, కానీ అది శ్రామికుల సంగమం కాదు. ఇది అక్షర సంగమం, ఇది కవి సంగమం. నదులన్నీ కలిసి సముద్రమైనట్లు కవులంతా కలిసి కవి సంగమం అయ్యారు. మొలిచిన ప్రతి చెట్టు మహావృక్షం కానట్లు ఒకే ఒక చెట్టు మహావృక్షమయ్యింది, ఒకే ఒక చెట్టు మహావృక్షమయ్యింది. అతడే మన కవి యాకూబన్న. పిడికెడు విత్తనాలు చల్లితే పక్షులన్నీ తినిపోవచ్చు, కానీ పిడికెడు విత్తనాలు చల్లితే మొలిచిన మొక్కలే కవి సంగమం. ఎందరో కవులకు భుజం తట్టింది, ఆదరించింది, ధైర్యాన్నిచ్చింది, ముందుకు నడిపించింది. కవుల కావ్యమై కన్నీటిని తుడిచింది, నన్ను నా కవిత్వాన్ని అభినందించింది. నేను కూడా 3 తరాల కవి సంగమంలో పాల్గొన్నాను. నన్ను కూడా ఆదరించారు, నన్ను కూడా ముందుకు నడిపించారు. జయహో కవిత్వము, జయ జయహో కవి సంగమం. పాయలు పాయలుగా పారాడుతున్న వాక్యాల్ని, పాయలు పాయలుగా పారాడుతున్న వాక్యాల్ని కట్టకడితే ఒక అక్షరమోపు. విడివిడిగా తిరుగుతున్న కవుల్ని గుంపుగా చేరితే కవి సంగమం. ఒక కవి సంగమం పుష్కర కాలంగా కవులకు వారధై కవిత్వమే ఒక నినాదంగా హైదరాబాదు నగరం నడిబొడ్డున ప్రతి నెలకి, ప్రతి 3 నెలలకి, ప్రతిరోజు ఒక 12,000 మందిని ఒకే దగ్గర కవి సంగమంగా మనం కవిత్వాల్ని చదువుకోవటం అనేది ఒక గొప్ప విషయం. ఈ సందర్భంగా రేపు జరగబోయే కవి సంగమం పండుగకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వనపట్ల సుబ్బయ్య.